పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఇక ఛానల్ ద్వారా అనుదినము వాక్యాన్ని వింటున్న మీ అందరిని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. మా జీసస్ బ్లెస్సింగ్లో వాక్యం వింటున్న మీరు ఇంతవరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెన మీరు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈరోజు వాక్యాంశము శుద్ధ హృదయము, హల్లెలూయా అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, మనిషికి మంచి మనసు కలిగి ఉండాలంటే అది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, వారి పూర్వీకులను బట్టి, అనగా వారి తాత తండ్రులను బట్టి ఒకటి. రెండోది మనుషుల యొక్క ప్రవర్తన బట్టి ఒకటి వస్తుంది. కనుకనే ఇక్కడ భక్తులైన వారు దేవుని అడుగుతున్న మాటలు ఈరోజు మనం వాక్యం ద్వారా నేర్చుకుందాం. దావీదు గారు ప్రభువు దగ్గర కొన్ని వరాలు అడిగాడు. ఏంటా వరాలు అంటే, అది మనుషులకు అసాధ్యము, దేవుడికి మాత్రమే సాధ్యము. ఆ వాక్యాన్ని ఈరోజు మనము వాక్య పఠనముగా నేర్చుకుందాం. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల దేవాన్ని పొందమను, ఈ సమయంలో నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి వాక్యంలో ఉన్న సత్యం గ్రహించగలిగి అట్టి రీతిగా జీవించగలిగిన గుణము మాకు దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక్కడ దావీదు గారు అంటారు కదా, 51వ అధ్యాయము సంకీర్తన 10, 11 వచనాలు మనం గమనించినట్లయితే దావీదు గారు అంటారు, దేవా నాయందు శుద్ధ హృదయము కలుగుజేయము. ఫస్ట్. సెకండ్, నా అంతరంగంలో స్థిరమైన నూతన మనసును పుట్టించుము అని ఆ కింద అంటాడు కదా 11వ వచనంలో, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకుము. 4 వరాలు కోరుకున్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవి క్రైస్తవులకు చాలా అవసరమైనవి, ఉండాలి కూడా. ఆనాడే కాదండి, ఎప్పుడో దావీదు గారు ప్రార్థన చేశారు, దేవుడు అనుగ్రహించాడు, మనకెందుకులే అనుకోకూడదు. క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాల్లో ఈ 4 ఖచ్చితంగా మనం పాటించాలి.
దేవుడి దగ్గర అడగవలసినవి ఇవే. కానీ మనం ప్రార్థనలో ఏం అడుగుతామో లేక వ్యక్తిగతంగా ఏం కోరుకుంటామో మనందరికీ తెలుసు. కానీ దావీదు ఏమన్నారండి? అసలు దావీదుకి కొదువే ఉంది, కొరత ఏముంది, ఇబ్బంది ఏముంది, ఆర్థిక స్థితి ఏముంది? ఏమీ లేదు. మరి ఎందుకు ఇలాంటి కోరికలు కోరుతున్నాడు? 24 అధ్యాయంలో అంటాడు కదా, దేవుడి దగ్గర నేను ఒక వరం కోరుకుంటున్నాను. ఏంటా వరం అంటే, బ్రతికినంత కాలం కూడా దైవ సన్నిధిలో ఉండాలని ఒక వరాన్ని అయితే కోరుకుంటున్నాను అన్నాడు. ఎందుకండి ఇంత తాపత్రం ఆయనకి? ఏమి తక్కువ అని? ఆస్తి తక్కువ, అంతస్తు తక్కువ, అధికారం తక్కువ, వెండి బంగారాలు తక్కువ, లేదంటే ధనరాశులు తక్కువ, ఏమి తక్కువ అని ఆయన అడుగుతున్నాడు? అంటే ఆయన అడిగింది ఆత్మ స్థిరత్వం కోసం. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవులు కూడా ఆత్మ స్థిరపరచుకోవడం కోసము అడగాలి. కానీ ఈరోజు అడుగుడి ఇవ్వబడిన మాటకు వ్యతిరేకంగా ఏం అడుగుతున్నారో ప్రతి ఒక్కరికి తెలిసే. ఎందుకంటే మత్తయి సువార్తలు ఉంటాయి కదా, మనకు తెలుసు కదండి. అడుగుడి ఇవ్వబడును. అడిగేశాం. ఏం అడిగేశాం? మన కుటుంబం కోసం, మన క్షేమం కోసం, మన బిడ్డల కోసం, లేకుంటే మన స్థిరత్వం కోసం అడిగేశాం. ఓకే, అడిగేశాము, దేవుడు ఇచ్చేస్తాడు. ఇదే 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 మనకి అలవాటు అయిపోయిందే. కానీ అసలు మనం ఏం అడగాలి, ఏం అడగకూడదు అన్నది నేటి క్రైస్తవులకు చాలామందికి తెలియదండి, ఖచ్చితంగా తెలియదు. కానీ దావీదు గారు ఏమంటున్నారు? ముందు దేవా నాయందు శుద్ధ మనసు కలుగు చేయు. ఎందుకు అడిగాడు? ఎందుకు అడిగాడు? ఆదికాండం 6వ అధ్యాయంలో చూసుకుంటే ఆయన అంటారు కదా 5-6 వచనాల్లో, మనిషి పుట్టుక నుంచి కూడా ఏముంటుందండి? వాడి మనసు అంతా కలుషితమే, వాడి అలవాట్లన్నీ చెడ్డవే, వాడి బుద్ధే చెడ్డదని ప్రారంభంలోనే సర్వాధికారి తండ్రి చెప్పేశాడండి ఒక మాట. మనిషి బుద్ధి చాలా హీనమైందని, చెడుతనాన్ని కోరుకుంటాడని చెప్పేశాడు కనుకనే నాటి నుంచి నేటి వరకు కూడా మనిషి యొక్క మనసు నేటికి కూడా స్థిరత్వం లేదు. ఎవరికైనా ఉందండి? స్థిరత్వం లేదు.
అందుకే దావీదు అంటున్నాడు, ప్రభా నా మనస్సు చలించకుండా, నా మనసు పరుగులెట్టకుండా, నా మనసు వేరొక దాన్ని కోరుకోకుండా నీ యందు నిక్షేపంగా ఉండాలని ఇదిగో నాయన నీ దగ్గర నేను ఈ వరాన్ని కోరుకుంటున్నాను అంటూ అంటాడు ఆయన. 51 కీర్తన 10వ వచనంలో, నాయందు శుద్ధ మనసును కలుగు చేయి నాయన, అది నీ దగ్గరే ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. మంచి మనస్సు, మంచి మనసు అనేది లోకంలో సర్వసాధారణంగా ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది తక్కువే ఉంటుందండి. పూర్వం ఎలా ఉండేవారంటే, ఒకరికి ఆకలి వేస్తుంది అనుకోండి, వారు పేదవారు కావచ్చు, గొప్పవారు కావచ్చు. పూర్వ దినాలలో ఒక వ్యక్తికి ఆకలి వేస్తుంది అనుకో, చూసినప్పుడు వారి మీద కనికరపడి వారు వండుకున్న దాంట్లో ఆకలి కొన్నవాడిని పిలిచి మరి ఆహారం పెట్టేవారండి. కొన్ని సంవత్సరాల క్రితం మాట ఇది, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఎవరైనా అలాగ ఉన్నారా? ఉంటారేమో, అక్కడక్కడ ఉండొచ్చు, కానీ తక్కువ. అంటే వాళ్ళు ఏముంది, వారిని దేవుణ్ణి నమ్ముకున్నవారా దేవుణ్ణి నమ్ముకోలేదని కాదు. అక్కడ మంచి మనసు కలిగిన వారు. శుద్ధ మనసు అంటే ఏంటి? మంచి మనసు, కలుషితం లేని మనసు, కనికరం చూపించే మనసు, జాలిపడే మనసు. ఇది సాటి మనిషిని చూసినప్పుడు అయ్యో పాపం అనే మనస్సు. అలాంటి గుణం నాకు దయచేయి తండ్రి అని అడిగాడు. రెండోది అంటాడు, నా అంతరంగములో స్థిరమైన నూతన మనసు నూతనంగా పుట్టించు, కొత్త మనసు నాకు పుట్టించు. అంటే ఇక్కడ అర్థమైందేంటి, మనిషికి ఎన్ని రకాల మనసు అని చెప్పాను? రెండు రకాల మనస్తత్వం కలిగి ఉంటారు. ఒకటి చెడు, ఒకటి మంచి. ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూసినా సరే రెండే కనిపిస్తాయండి. రెండు కనిపించడం ఏంటంటే చాలా ఉంటాయి అనుకుంటారా? చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఉదాహరణ కాదు, వాస్తవం. వెలుగు చీకటి రెండా మూడా? ఎస్, రెండే. వెలుగు చీకటి రెండే. భూమి ఆకాశం రెండే. ఏంటి? దుఃఖము సంతోషం రెండే. గొప్పవాడు పేదవాడు రెండే. ఇలా ఎక్కడ చూసినా రెండే కనిపిస్తాయి మీకు తేడాలు, రెండే కనిపిస్తాయి.
కనుకనే ఈయన ఏమంటున్నాడంటే, తన శరీరమే కాకుండా తన మనసులో కూడా అలాంటి గుణము ఎప్పటి వరకు ఇది దేవుని యొక్క పిలుపు అందుకున్న వరకు కూడా, అంటే మృతులైపోయే దినం వరకు కూడా అలాంటి గుణం కలిగి ఉండునట్లుగా ప్రభువా నేను నీ అందు కోరుకుంటున్నానని ప్రార్థన చేశాడండి. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తుకు మనం అందరం కూడా ఏమవుతాం? మనం యేసుక్రీస్తు మీ తండ్రా, మీ అన్న, మీ తమ్ముడా, లేదంటే నీ స్నేహితుడా? ఏమవుతాడని ఆయన ప్రాణం ఇచ్చాడు? ఏమవుతాడని ఆయన శరీరాన్ని మనకిచ్చాడు? ఏమవుతాడని ఆయన పవిత్రమైన రక్తం ద్వారా నిన్ను నన్ను శుద్ధి చేస్తున్నాడు? ఏమవుతాడని తన దక్షిణ హస్తంతో మనల్ని దీవిస్తున్నాడు? అది శుద్ధ మనసు. ఒక రకంగా చూస్తే శుద్ధ మనసుకు అసలైన అర్థం ఏంటంటే ఫలితం ఆశించలేనిది, స్వార్థం లేనిది. చాలామంది మనం చూస్తుంటాం అనుకుంటాం, మనం ఎవరికన్నా ఉపకారం చేసామనుకోండి, వారి నుంచి ఎంతో కొంత మనం ఆశిస్తాం, ఏదో ఇస్తారు కదా అని. కానీ అలాగ ఆశించలేనిదే శుద్ధ మనస్సు. అటువంటి మనసు దయచేయమని ప్రార్థిస్తూ బలమైన మాట ఒక మాట అన్నాడు దావీదు గారు. ఏంటో తెలుసు అది? నీ పరిశుద్ధ ఆత్మను నా నుంచి తీసివేయకము. ఎందుకన్నాడన్నమాట? బైబిల్ బోధిస్తుందండి, ఆత్మ లేనివాడు నావాడు అవుతాడు అన్నాడా? ఏంటి ఆత్మ లేనివాడు నావాడు అని ప్రభు చెప్పాడా పరమ తండ్రి? లేదు. ఆత్మ లేనివాడు అంటే పరిశుద్ధాత్మ లేనివాడు నావాడు కాడు అని చెప్పేశాడు. ఆత్మ అందరికీ ఉంటుందండి. ఆత్మ లేకుండా మనం భూమి మీద చలించలేము, తిరగలేము, మాట్లాడలేము. అసలు మనిషి లేడు ఆత్మ లేకపోతే. ఆత్మలో రెండు రకాలు ఏంటంటే జీవాత్మ ఒకటి, పరిశుద్ధాత్మ ఒకటి. జీవాత్మ ఆదిలోనే మన ఆది పురుషుడైనటువంటి ఆదాంకి ఇచ్చేశాడు దేవుడు. అది జీవాత్మ. అంటే భూమి మీద మనిషి జీవించడానికి ఈ రోజుకి కూడా మనం ఊపిరి పీల్చుకుంటున్నాం, విడిచిపెడుతున్నాము, చలిస్తున్నాము, తిరుగుతున్నాం, మాట్లాడుతున్నాం, ఏదో చేస్తున్నాం అంటే ఇవన్నీ దేని బట్టి చేస్తున్నావు? నువ్వు జీవించబట్టే. అది జీవాత్మ. పరిశుద్ధాత్మ అన్నది ఏంటంటే దేవునితో సంబంధం కలుపుకోవడం, దేవుని యొక్క మాటను విని దేవుడు మనకు బయలుపరిచిన విషయాలను, అంటే మంచి విషయాలను ఇతరులకు చెప్పేదే పరిశుద్ధాత్మ. మనకు అందరికీ తెలిసే పూర్వీకులు ఎవరు? ప్రవక్తలు, భక్తులు, భక్తురాళ్ళు చెప్పేవారు కొన్ని విషయాలు. ఎలా చెప్పేవారు? పరిశుద్ధాత్మ ఉండబట్టే.
ఏలియా కాలంలో కానీ, ఎలీషా కాలంలో కానీ, హెజ్కేల్ కాలంలో కానీ, సమూయేలు కాలంలో కానీ, మోషే కాలంలో కానీ, యెహోషువ కాలంలో కానీ, ఏ కాలంలో చూసుకున్నా వీళ్ళంతా ఎవరు? మనలాంటి స్వభావం కలిగిన మనుషులే కదా. మరి వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? ఎలా చెప్పగలుగుతున్నారు అంటే వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు? ఆ పరిశుద్ధాత్మ మాటలు విని వాటి ప్రకారంగా జీవించడం నేర్చుకొని అనేకులను జీవించడానికి వారి మార్గంలోకి రప్పించారు. ఇది అసలైన కారణం. కనుకనే అలాంటి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తున్నారు కనుక వాటి నుంచి నన్ను తొలగిపోని యొక్క ప్రభువా, నన్ను తీసివేయొద్దు, ఎందుకంటే నేను పరిశుద్ధాత్మ లేనిదే నేను ఈ భూమి మీద ఏది కూడా చేయలేను అని అప్పుడు చెప్పి కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఈరోజు మనం కూడా అంతే. చాలామంది అంటారు, నేను ఆత్మ పొందుకున్నానండి. ఎప్పుడు పొందుకుంటావు? ఆరాధన చేసినప్పుడు, అంతే కదా. ఆరాధన చేస్తూ తప్పలు కొడుతూ వాయిద్యాలు వాయించినప్పుడు, పాటలు పాడినప్పుడు గంతులు వేస్తూ పొందుకుంటాం. ఎంతసేపు? ఒక 5 నిమిషాలు కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, అంటే 15 నిమిషాలు కావచ్చు, అంతే. తర్వాత చల్లారిపోతుంది. కానీ పరిశుద్ధాత్మ అంటే అది కాదు ప్రియ సహోదరులారా. పరిశుద్ధాత్మ నిజంగా నీకు దేవుడు ఆ వరాన్ని కానీ పొందుకుంటే మనం మృతులైన అంతవరకు కూడా పరిశుద్ధాత్మ అలా మనతోనే ఉంటుంది, మనలోనే ఉంటుంది, మనం నడిపిస్తూ ఉంటుంది, జరగవలసిన సంగతులు నీకు వివరిస్తూనే ఉంటుంది, వెళ్ళవలసిన మార్గాలను నీకు చూపిస్తూనే ఉంటుంది. అందుకే సర్వాధికారి తండ్రి క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి అదే పరిశుద్ధాత్మను అనేకులకు స్వస్థత కలుగు చేయడానికి, అనేకులను మరణంలోంచి లేపడానికి, అనేకులకు మంచి మాటలు బోధించడానికి, అనేకులను ప్రమాదం నుంచి తప్పించడానికి సహాయం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పొందిన దెబ్బల చేతను, ఆయన పొందిన గాయముల చేతను, ఆయన చిందించిన రక్తం చేతను, ఆయన చెప్పిన మంచి మాటల ద్వారాను మనం ఈరోజు స్వస్థత పొందుకుంటున్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తుకు మనం ఏమి కావండి. పోనీ ఆయన చేసిన త్యాగానికి నువ్వేమైనా తిరిగి ఇవ్వగలవా అంటే, నేను మన దగ్గర ఏముంది? 2 చేతులు తప్ప రెండోది ఏమీ లేదు. ఏమన్నా ఉన్నాయా?
రెండు చేతులు అంతే మన దగ్గర ఉన్నవి ప్రార్థన చేయడానికి. ప్రభువా, ప్రభువా, ప్రభువా అంతే. మన దగ్గర ఏముందండి ఇవ్వడానికి? కానీ సమస్తాన్ని తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనకి ఇచ్చాడు. ఎందుకంటే అందుకే ఇక్కడ అంటున్నా దావీదు గారు, ప్రభువా నీ ఆత్మను నా వద్ద నుంచి తీసివేయొద్దు, ఎందుకంటే నీ ఆత్మ తొలగించబడినప్పుడు నేను ఎందుకు పనికిరానయ్యా. నీ ఆత్మ నాలో లేనప్పుడు నేను భూమి మీద బ్రతికున్నా చనిపోయిన వారితో సమానమయ్యా అని బ్రతిమలాడుకున్న ప్రార్థన అంటే అది ప్రభు దగ్గర. ఓ క్రైస్తవుడా, ఈరోజు దేవుడి దగ్గర నువ్వు బ్రతిమలాడుకోగలుగుతున్నావా? సంవత్సరాలు, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇంకా నీలో మార్పు లేదు, ఇంకా నీలో శుద్ధ మనసు లేదు, ఇంకా నీలో స్థిరమైన నూతన మనసు లేదు, ఇంకా నీవు పరిశుద్ధాత్మను పొందుకున్నావు కానీ వాటిని సరిగ్గా వినియోగించుకునే స్థితిలో ఉంటూ మరలా మనం ఏం ప్రార్థన చేస్తామంటే, ప్రభువా నీ ఆత్మ నాకు దయచేయు. ఆయన ఇవ్వనని అనలేదే. ఏలియా గారు ఒక్కడికే ఇచ్చాడా? ఎలీషా గారికి ఒక్కడికే ఇచ్చాడా? యెహోషువ గారికి ఒక్కడికే ఇచ్చాడా? దానియేలు ఒక్కడికే ఇచ్చాడా? లేకుంటే ఆనాటి ఇశ్రాయేలు కుమారులైనట్టు ఇశ్రాయేలు బిడ్డలైనటువంటి యోసేపు గారికి ఒక్కడికే ఇచ్చాడా? అందరికీ ఇచ్చాడండి. ఈరోజు ఆ రోజు వాళ్ళకి ఇచ్చాడు, ఈరోజు నీకు నాకు అందరికీ ఇస్తున్నాడు. కానీ మనం దాన్ని సరిగ్గా పట్టుకోలేక, ఆ మార్గంలో మనం నడవలేక, స్థిరమైన మనసును మనం సంపాదించుకోలేక, లోక ఆశలతోనూ లోక మనుషులతోనూ లోక మనస్తత్వం కలిగి కఠినాత్మం కలిగి మనం జీవిస్తున్నాం కనుకనే పరిశుద్ధాత్మ నీ నుంచి వేరైపోతుంది. జాగ్రత్త. అందుకే మరొకసారి చెప్తున్నాను, ఆత్మ లేని వాడు నా వాడు కాడు. ఏ ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. ఈరోజు మనం ఏ కాలంలో ఉన్నాము? తండ్రి కాలంలో లేవు, కుమారుడి కాలంలో లేవు, కానీ పరిశుద్ధాత్మ కాలంలో ఉన్నాము. ఇప్పుడు మనం మూడో కాలంలో ఉన్నాము. మూడో కాలంలో ఉన్నాం కనుక మనం చాలా జాగ్రత్తగా దేవుణ్ణి అంగీకరించాలి, దేవుని యొక్క మాట వినాలి. దేవుడు మన కోసం తన కుమారుని పంపించి కుమారుడైన క్రీస్తు మన కోసం చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన మనం ఒదిగి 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 అణిగి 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 ఆయన సన్నిధిలో జీవించాలి.
ఆయన సన్నిధిలో మనం జీవించాలి. ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఎంతమంది అలా జీవించగలుగుతున్నారు ఈరోజు? ఎంతమంది దేవుని యొక్క మాటకు విలువిస్తున్నారు? తెల్లవారు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన ప్రార్థన ఏంటి? మన స్వార్థం కోసమే. అందుకే యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో అంటాడు ఆయన 3-4 వచనాల్లో, మీరు అడిగింది ఏదైనా మీ సొంత స్వలాభాల కోసము స్వార్థ బుద్ధితో అడుగుతున్నారు కనుకనే వాటిని మీరు పొందుకోలేదంటాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనాలు చూస్తే, దుర ఆలోచనతో అడుగుతున్నారు కనుకనే మీరు ఏమీ పొందుకోలేకపోతున్నారు అనేసాడు క్రీస్తు శిష్యుడైనటువంటి యాకోబు గారు. ప్రియ సహోదరులారా, అలా మనం అనిపించుకోకూడదు, అలా మనం ఉండకూడదు. అలాంటి స్థితిలో దేవుడు మనం పెట్టాలని మనం కోరుకోకూడదు. మరలా చెప్తున్నాను, నీలో శుద్ధ మనసు కావాలంటే, నీ మనసు నూతనంగా స్థిరపడాలి అంటే, నీవు సన్నిధిలోంచి త్రోసివేయకుండా ఉండాలంటే, పరిశుద్ధాత్మ నీలోంచి తీసివేయకుండా ఉండాలంటే పరమతండ్రికి లోబడి ఉండాలి. తన కుమారుడైన క్రీస్తు నీ కోసం చేసిన త్యాగాన్ని అనుదినము జ్ఞాపకం చేసుకోవాలి. ఒక శుక్రవారమే కాదండి, చాలామంది శుక్రవారం నాడే ఏడుస్తారు, శుక్రవారం నాడే ఉపవాసం ఉంటారు, శుక్రవారం నాడే కొన్ని కార్యాలు చేస్తూ ఉంటారు. అప్పుడే చేయమని చెప్పాడు ఆ ప్రభు. అసలు ఉపవాసం అన్న మాటకు అర్థమేమిటి? ఎంతమందికి తెలుసు ఉపవాసం అంటే అర్థం ఏంటి? కడుపు మార్చుకొని ఒక పూట ఒక రోజు ఉండడం. కడుపు మార్చుకోమని ప్రభు చెప్పలేదు. ఉపవాసం అన్న మాటకి అర్థం ఏంటంటే అసలు విడిచిపెట్టుకునుట. ఏం విడిచిపెట్టుకోవాలి? నీలో ఉన్న కోరికలను విడిచిపెట్టుకోవడమే ఉపవాసం. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే, నిన్న మొన్న అటు మొన్న నిన్ను చూసి అసహించుకునేవారు, నిన్ను చూసి ద్వేషించేవారు, అసలు నీ ముఖం చూడడానికి కానీ నీతో మాట్లాడడానికి కానీ వాళ్ళు ముందుకు వచ్చేవారు కాదు. ఎందుకు? నీవు మంచివాడు కాదని ఒక ముద్ర వాళ్ళలో ఉంది. తర్వాత నీవు ప్రభువుని అంగీకరించి ప్రభుకు లోబడి అవన్నీ విడిచిపెట్టుకుంటే అప్పుడు ఏ మనుషులైతే నిన్ను విసర్జించారో ఆ మనుషులే నీతో స్నేహంగా మాట్లాడటం మొదలు పెడతారు. అంటే నువ్వేం విడిచిపెట్టుకున్నావు? నీలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టుకున్నావు. అది ఉపవాసం. అంటే ఉపవాసం శరీరానికి కాదండి, ఒక మాటలు చెప్పాలంటే ఆత్మకు.
ఆత్మకు ఉపవాసం పెట్టుకోవాలి అంటే కోరికను చంపుకోవాలి, లోకాశను చంపుకోవాలి. అది అసలైన ఉపవాసం. అంతేగాని బలమున్న వాళ్ళు చాలా రోజులు ఉపవాసం చేస్తారు, బలం లేనివాడు చేయగలరా ఏంటి? బలం లేని వారు అనుకుందాం ఒక 40 రోజులు ఉపవాసం చేయగలరా? బలం లేనివాడు, లేవలేని వాడు చేయలేడు. మరి ప్రభు బలం లేని వాడిని అంగీకరించడా వాడి ప్రార్థన? బలం కలిగిన వాడి ప్రార్థన అంగీకరిస్తాడా? కాదు. శుద్ధ మనసు చేసిన ప్రతి కార్యాన్ని కూడా దేవుని అంగీకరిస్తాడు. అందుకే ఇక్కడ నొక్కు చెప్తున్న దావీదు, ప్రభా దేవా నాయందు శుద్ధ మనస్సును కలుగు చేయి. శుద్ధ మనసు నాకు కావాలి, కలుషితం లేని మనసు కావాలి. అలాగ చూసేవాడినే తండ్రిని యెహోవా అంగీకరిస్తాడు. అలాగ ఉన్నవారినే తన కుమారుడైన క్రీస్తు మన కోసం చేసిన త్యాగానికి ఒక అర్థము పరమార్థం ఉంటుంది. కనుక ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకొని, ప్రభా ఈ 4 విషయాలు ప్రార్థిస్తున్నానని, ఈ 4 అంశాలు మీరు గెలవగలిగితే, పొందుకోగలిగితే, త్వరలో రాబోతున్న రారాజైన క్రీస్తు తన రాకడ సమయంలో మనందరిని కూడా గుర్తుపెట్టుకోవాలని, ఆయన రాకడ సమయంలో ఆయనకి ఎదురెళ్ళే వారుగా మనం ఉండాలని, శుద్ధ మనసు, స్థిరమైన మనస్సు, నూతనమైన మనస్సు, పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని చేత భలే నమ్మకమైన దాసుడా దాసురాడా అనిపించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడు అయ్యా. దావీదు గారు అన్నాడు, నా ప్రభు అడిగిన ఈ 4 అంశాలు ఇగో తండ్రి, ఆ కోరికలను తీర్చిన వాడు ఈరోజు తండ్రి నాన్న ఈ వాక్యం ఉన్న వారిలో ఏది కొదువైనదో నాయన నీకు తెలుసు అయ్యా. కొదువైన ప్రతీది కూడా కరువై ఉన్న వారికి తండ్రి నా ప్రభ ఆ కోరికలను తీర్చి నా ప్రభ మంచి మనస్సును కలుగు చేసి, శుద్ధ మనసును కలుగు చేసి, స్థిరత్వం కలుగు చేసి అయ్యా నీ సన్నిధిలో వారు తండ్రి త్రోసివేయకుండా నీ పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ కార్యాలు తండ్రి వారు చేయడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత మరొకసారి వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise the Lord.